దేశవ్యాప్తంగా రైతాంగానికి కౌంట్ డౌన్ మొదలుపెట్టిన ప్రధాని మోడీ. సో ఇక్కడ మీరు చిత్రంలో చూస్తున్నారు. సో ఈ విధంగా తన ఐప్యాడ్లో బటన్ అయితే నొక్కి రైతుల ఖాతాలకు pm kisan నిధులు విడుదలైతే చేయబోతున్నారన్నమాట. 16 విడతకు సంబంధించి pm kisan నిధులు అయితే రైతుల ఖాతాలకు అయితే జమ అవుతాయని చెప్పేసి క్లియర్గా అయితే తెలుస్తుంది. అయితే 18న డెడ్ లైన్ అయితే పెట్టారన్నమాట. ఫిబ్రవరి 18 అనేది డెడ్ లైన్ అయితే పెట్టడం జరిగింది. ఆ తర్వాత రైతుల ఖాతాలకు అయితే నిధులు విడుదలవుతాయని చెప్తున్నారు. సో దాదాపు మనం చూసుకున్నట్లయితే దాదాపు 8.5 కోట్ల మంది రైతుల ఖాతాలకి నిధులు అయితే విడుదలవుతున్నాయి అన్నమాట. ఇప్పుడు 16 విడతకు సంబంధించి నిధులు అయితే విడుదలవుతున్నాయి. అయితే మొత్తం మేము చూసుకున్నట్లయితే ఈసారి బాగా భారీగా అయితే లేట్ అయిందనమాట. ఎప్పుడో జనవరి ఎండింగ్లో వేయాల్సిన డబ్బులు ఫిబ్రవరి ఎండింగ్ అయితే వచ్చేస్తుంది. అయినా సరే నిధులు రాకపోవడంతో pm kisan పథకానికి సంబంధించిన రైతులందరూ కూడా ఆశగా ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే ఆ ఆశకు తెరతీస్తూ కేంద్ర ప్రభుత్వం అయితే ఈ విధంగా తెలియజేసింది. సో ఫిబ్రవరి 15 తర్వాత దీనికి సంబంధించి నిధులు అయితే విడుదలవుతాయని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట. ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.